యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. ముందుగా మా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంటాయండి. ఇది చూడండి, బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి పూసేది రాసేది లిక్విడ్ అండి. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. ఇది మనం బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ ఇలా పూసినా ఏం లేదు, రాసినా ఏం లేదు, చల్లినా ఏం లేదండి. చూడండి, ఇలా పూయాలి. ఇలా పూస్తే మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. ఇది మనం ఎవరికైతే మనం బాగా కావాలి అనుకుంటే వాళ్ళకి, భార్యాభర్తలకు కానీ ప్రేమికులకు కానీ మన మాట వినాలి అనుకుంటే ఈ మందు ఇలా పూయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాము. పూసిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఇస్తామండి. చాలా పవర్ఫుల్ అనమాట. మీకు మందు పెట్టే ఛాన్స్ లేకపోతే మేము ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ అఘోర పూజలు చేస్తాము. అది కూడా పేర్ల ద్వారా, ఫోటోల ద్వారా చేస్తామండి. మీకు చాలామంది అక్కడ ఇక్కడ తీసుకొని మోసపోయి ఉంటారు, అలాంటిది కాదండి. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాము. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఒక్కసారి ఇలా పూసే చాలండి. మీకు ఏ ఏ సమస్య ఉన్నా గురుగారి నెంబర్ని కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా చేయండి.